పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polalaamavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polalaamavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polalaamavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polalaamavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు.
పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణమాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు. మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణమాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణమాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణమాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polalaamavasyavratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణమాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polala amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polala amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polala amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polala amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
polala amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya వ్రతం అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
polala amavasya.
Polala amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని పిల్లల రక్షక దేవతగా భావిస్తారు. పిల్లలను జబ్బుల నుండి కాపాడి వారికి దీర్ఘాయుషు, ఆరోగ్యం కలగాలని ప్రార్థన చేస్తారు. శ్రావణ మాసం వర్షకాలం కావడం వల్ల జబ్బులు ఎక్కువగా వచ్చే సమయం. అందుకే ఈ రోజున చేసే వ్రతం, పూజలు మరింత ప్రాధాన్యం కలిగినవిగా పరిగణిస్తారు.
Polala Amavasya.
Polala Amavasya vratam అంటే పోలేరమ్మ, పోచమ్మ దేవత పూజ. ఇది శ్రావణ అమావాస్య రోజున జరుపుకుంటారు. పోలేరమ్మ తల్లిని.